అప్పుల్లో ఉన్నవారు బియ్యం పిండితో ఇలా చేయండి, ఐశ్వర్యం లభిస్తుంది. సంపద కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఐశ్వర్యం ఉన్నప్పుడే ఆర్థిక సమస్యలు లేకుండా జీవితం సాఫీగా ఉంటుంది. ఐశ్వర్యాన్ని ఇష్టపడని మనిషి ఉండరు. సంపదను సమకూర్చే శ్రీ లక్ష్మీ మహాదేవి అంటే అందరికీ ఇష్టమే. ఆమె అనుగ్రహం పొందడానికి ఎన్నో పూజలు చేస్తాం. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండేవారు, అప్పుల్లో నష్టాల్లో ఉండేవాళ్ళు మహాలక్ష్మి అనుగ్రహం పొందడానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. అదే ఐశ్వర్య దీపం. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం ఐశ్వర్య దీపాన్ని వెలిగించాలి. శుక్రవారం నాడు సూర్యోదయానికి ముందే లేచి పనులన్నీ పూర్తి చేసుకొని ఐశ్వర్య దీపాన్ని సూర్యోదయానికి ముందు, సూర్యోదయం తర్వాత మరోసారి వెలిగించి పూజలు చేయడం వల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ దీపం వెలిగించడానికి ఒక ఇత్తడి ప్లేటు తీసుకొని అందులో రెండు వెడల్పాటి ప్రమిదాలను ఉంచండి. అక్షింతలు, బెల్లం ముక్క, కలకండ, అరటి పండ్లు, తాంబూలం, పువ్వులు సిద్ధం చేసుకోండి. ఇంట్లోని వాళ్ళందరూ తలస్నానం చేసి శుభ్రంగా ఉండాలి. పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో కానీ లేదా ప్రతిమను కానీ శుభ్రపరిచి అలంకరించాలి. శ్రీ మహాలక్ష్మి ఫోటో ముందు బియ్య పిండితో ముగ్గు వేయాలి. ఒక ప్రమిదలో రాళ్ల ఉప్పు నింపుకొని ఆ ప్రమిదపై అక్షింతలు ఉంచి దానిపై నూనెతో దీపం వెలిగించాలి. ప్రమిదల చుట్టూ పూలతో అలంకరించాలి. లక్ష్మీదేవికి బెల్లంతో చేసిన నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత శనివారం, ఆదివారం రోజు కూడా దీపం వెలిగించిన తర్వాతే పూజకు ఉపయోగించిన ఉప్పును నీటిలో వదిలేయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది. అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉంటారు. మహిళలు పార్టీకి, పూజలకు, శుభకార్యాలు, పెళ్లిళ్ళు వంటి కార్యక్రమాలకు హాజరయ్యేందుకు ఇతరుల నుంచి మంచి బట్టలను, మ్యాచింగ్ నగలను అడిగి తీసుకొని వాటిని ధరించడం తరచుగా కనిపిస్తుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ఇలా ఇతరుల ఆభరణాలను అడిగి వాటిని ధరించడం నిషేధించబడింది. ఇలా చేయడం గ్రహాలు చెడు ప్రభావాన్ని చూపిస్తాయి. దీని కారణంగా ఇలా ఇతరుల వస్తువులను ధరించిన వ్యక్తి ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోవలసి ఉంటుంది. అప్పుడు ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపిస్తుంది. సూర్యాస్తమం తర్వాత ఉప్పు ఎవరి దగ్గర అప్పుగా తీసుకోకూడదు లేదా ఇవ్వకూడదు. వాస్తుశాస్త్రంలో ఉప్పును అప్పుగా ఇస్తే ఇంట్లో సంతోషం, ఐశ్వర్యం దూరం అవుతాయి. జ్ఞానం పుస్తకాలు, కలం నుండి లభిస్తుంది. వాస్తుశాస్త్ర ప్రకారం పుస్తకాన్ని అప్పుగా తీసుకొని చదవకూడదు. అదేవిధంగా పుస్తకాన్ని అప్పు ఇవ్వకూడదు. పుస్తకాలు ఇవ్వడం వల్ల జ్ఞాన సాధనలో ఆటంకాలు ఏర్పడతాయి. Please subscribe to my channel.